You have the right to work, but never to the fruits of work. In Bhagavad Gita chapter two point four seven. Telugu: నీకు కర్తవ్యము చేయుటలో హక్కు ఉంది, కాని ఫలముపై కాదు. The mind is everything. It can make heaven out of hell, and hell out of heaven. Telugu: మనసే అన్నీ. అది నరకాన్ని స్వర్గముగా, స్వర్గాన్ని నరకముగా మార్చగలదు. వివరణాత్మక అర్థం: మనసు మన జీవిత దిశను నిర్ణయిస్తుంది. మన ఆలోచనలు సానుకూలంగా ఉంటే ఎలాంటి పరిస్థితినైనా ఆనందమయంగా మార్చగలము. The soul is neither born, nor does it die. In Bhagavad Gita two point two zero. Telugu: ఆత్మకు జన్మలేదు, మరణమూ లేదు. A person can rise through the efforts of his own mind, or draw himself down, in the same mind, in Gita chapter six point five. Telugu: మనిషి తన మనసు ద్వారా తనను తాను పైకి లేపుకోవచ్చు, లేదా అదే మనసుతో కిందకి పడిపోవచ్చు. వివరణాత్మక అర్థం: మన పురోగతి లేదా పతనం మన చేతుల్లోనే ఉంది. మన మనసు ఎలా ఉపయోగిస్తామన్నదే జీవితం నిర్ణయిస్తుంది. When meditation is mastered, the mind is unwavering like the flame of a lamp in a windless place. In Gita chapter ఆరు పంతొమ్మిది. Telugu: ధ్యానం సంపూర్ణంగా అవగతమైతే గాలిలేని చోట దీపశిఖ లాగా మనసు స్థిరంగా ఉంటుంది. వివరణాత్మక అర్థం: ధ్యానం మనసుకు స్థిరత్వాన్ని ఇస్తుంది. శాంతిని పొందడానికి ధ్యానం ప్రధాన మార్గం. Perform your duty and abandon all attachment to success or failure. In Gita chapter two point four eight. Telugu: నీ కర్తవ్యాన్ని చేయి, విజయాపజయాల పట్ల ఆసక్తి విడిచిపెట్టు. వివరణాత్మక అర్థం: ఫలితాల గురించి ఆందోళన చెందకుండా మన కర్తవ్యాన్ని చేయడం ద్వారా నిజమైన శాంతి లభిస్తుంది. Whatever you do, whatever you eat, whatever you offer or give away, do it as an offering to me. In Gita chapter nine point two seven. Telugu: నీవు ఏదైనా చేసినా, తిన్నా, ఇచ్చినా ఆ సమస్తాన్ని నాకర్పణగా చేయి. వివరణాత్మక అర్థం: మన ప్రతి పనిని దైవభావంతో చేయాలి. అప్పుడు జీవితం పవిత్రమవుతుంది, మనసు నిశ్శబ్దమవుతుంది.